హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. ఫిబ్రవరి నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల ఫిబ్రవరి నెల ప తేదీ పదకొండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి చతుర్దశి, నక్షత్రం పుష్యమి, కర్ణ వనిజ, పక్షం శుక్లపక్షం, యోగం ఆయుష్మ, రోజు మంగళవారం, జన్మరాశి కర్కాటక రాశి. అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల నుండి పది గంటల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశి నుండి నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు మీ ఓర్పు కోల్పోకండి. ప్రత్యేకించి క్లిష్ట సమయాలలో కోల్పోకండి. వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు ఇస్తారు. మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ కుటుంబ రహస్యం ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. పవిత్రమైన స్వచ్ఛమైన ప్రే ప్రేమము అనుభవంలోకి తెచ్చుకోండి. ఆఫీస్లో ప్రతిదీ మీకు అనుకూలంగా పరిమళించేలాగా ఉంది. లీగల్ విషయాల్లో సలహాలు తీసుకోవడానికి లాయర్ దగ్గరికి వెళ్ళడానికి మంచి రోజు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు. ఆర్థిక లావాదేవీలు నిరాశ కలిగిస్తాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో అధికారుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగంలో పని ఒత్తిడి పెరిగే సమయానికి నిద్రాహారాలు ఉండవు. కుటుంబ సభ్యులతో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావు. వృత్తి వ్యాపారాల్లో సొంత ఆలోచనలు కలిసిరావు. ఉద్యోగాలలో ఊహించని మార్పులుంటాయి. అవసరానికి ఇతరులు సహాయ సహకారాలు అందక ఇబ్బంది పడతారు. బంధుమిత్రుల నుంచి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. చేపట్టిన పనులు మధ్యలో వాయిదా వేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో చికాకులు పెరుగుతాయి. బంధువులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి.
సన్నిహితులతో ఆలయాలు దర్శించుకుంటారు. వృత్తి వ్యాపారాలు కొంత మందకొడిగా సాగుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించవు. ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు. ఉద్యోగాలు కష్టాలకు తగిన గుర్తింపు లభించదు. ఆస్తి వివాదాలు చికాకులు పరుస్తాయి. చేపట్టిన వ్యవహారాల్లో శ్రమ ఆధిక్యత పెరుగుతుంది. ఆధ్యాత్మిక శ్రమ కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. ఇంట బయట కొద్దిపాటి సమస్యలు తప్పవు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగంలో సహ ఉద్యోగులతో మాట పట్టింపులు కలుగుతాయి. వృషభ రాశి వారికి ఆదివారం నాడు మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కానీ మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి, అంటే ఒత్తిడిని దాటడానికి పనికి వచ్చే ఏదో ఒక ఉత్సాహత కలిగించేటివి చదవడంలో లీనమవ్వండి. మదుపు చేయటం మంచిదే, కానీ సరి అయిన సలహా తీసుకోండి. పిల్లలు మీ ఇంటి పనులు పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయాలలో ఇలాంటివి చేయడానికి ప్రోత్సహించండి. మీరు చెప్పిన విషయం మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. వారు మీపై కోపాన్ని కలిగించుకోకుండా మీరు మీ తప్పును తెలుసుకొని వారిని శాంతపరచండి. ఖాళీ సమయంలో మీరు సినిమాలు చూడవచ్చును. అయినప్పటికీ మీరు ఈ సినిమా చూడడం వల్ల సమయంను వృధా చేస్తున్నాము అనే భావనలో ఉంటారు. వైవాహిక జీవితంపు తొలినాళ్లలో మీ మధ్య సాగిపోయిన సరాగాలు వెంటపడిన చక్కటి అనుభూతులు మరోసారి ఈరోజు మీరు సొంతం చేసుకుంటారు. ఈరోజు బయట ఆహారం తీసుకోవడం వలన మీరు ఉదర సంబంధిత వ్యాధులను ఎదుర్కొంటారు. కాబట్టి బయట ఆహారానికి దూరంగా ఉండండి. కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలను చదవండి. ఆ విధంగా వ్యాయామం చేయండి. ఉమ్మడి వ్యాపారాలలోనూ ఊహల ఆధారితమైన ఫలితాలలోనూ పెట్టుబడి పెట్టకండి. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేరు. ఎందుకంటే మీ ఎదురు పరస్పర ప్రేమ నిరంతరం అనుభూతి చెందుతున్నారు. మరి ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శకం చేసే రోజు. ప్రేమ, మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు. వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు. మీరు మీ జీవిత భాగస్వామితో లేక స్నేహితులతో కలిసి అంతర్జాలంలో సినిమాలు వీక్షిస్తారు. ఇది మీకు ఆహ్లాదాన్ని అందిస్తుంది.
పని మధ్యలో కొంతసేపు విశ్రాంతి తీసుకొని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చును. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ, ఫోన్లు చూడడం ద్వారా ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది. మీరు ఈరోజు పనిని రేపటికి వాయిదా వేయాలనుకుంటున్నట్లయితే ప్రతికూల ఫలితాలు తలెత్తవచ్చును. స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. ఈరోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. ఈరోజు మీ ఇంటి లోపల బయట కూడా పెనుమార్పులు చేసే అవకాశం హెచ్చుగా ఉన్నాయి. మీ జీవితంలోని ప్రేమ వెల్లివిరుస్తుంది. ఈరోజు మీరు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధి చేకూరుస్తాయి. మీరు మీ భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. మీ యొక్క బంధువుల కారణంగా లేక స్నేహితుల వల్ల మీరు సమయాన్ని గడుపుతారు. అయినప్పటికీ ఇది మీకు మంచిదే అని గ్రహించండి. ఈ అవకాశాన్ని వినియోగించుకునే బంధాలను మరింత దృఢపరచుకోండి. మీకు ఇవి తర్వాత ఉపయోగపడతాయి. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి మరింత మెరుస్తూ కనిపిస్తుంది. ఎందుకు అంటే మీరు ప్రేమలో మునిగారు. మరి ఈరోజు మీరు బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దాన్ని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. సంతోషకరమైన రోజు కోసం మానసిక ఆందోళనకు మరియు ఒత్తిడికి దూరంగా ఉండండి. కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి. వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లు చేయవచ్చును. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ చిరు మందహాసాలకు అర్థం లేదు. నవ్వులకు శబ్దం రాదు. హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది కదా. ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు మీ జీవిత భాగస్వామిని మీరు రొమాంటిక్ గేట్కి తీసుకెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు ఇష్టమైన ఆహారాన్ని వారికి చెప్పకుండా బయట నుండి తీసుకొచ్చి వారిని ఆశ్చర్యపరుస్తారు. దీనివల్ల కుటుంబ వాతావరణం కూడా బాగుంటుంది. ఇక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగవంతమైన వారి దగ్గరికి వెళ్ళడం గ్రహరీత్యా ఉన్నది. అందువల్ల ప్రశాంతత, మానసిక శాంతి కలుగుతాయి. మీ ప్రియమైన వారిని స్నేహాన్ని, విశ్వసనీయతను శంకించకండి. మీరు అనవసర వాగ్వాదాలకు సమయం వృధా చేస్తారు. రోజు చివరిలో ఇది మీ యొక్క కారణమవుతుంది. మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమ రోజు ఈరోజు మీరు అనుభూతి చెందనున్నారు.
వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు. పరిహారం వచ్చి త్రిఫల అంటే పొడి రూపంలో మూడు మూలికలు కలయిక రెగ్యులర్గా తీసుకోవడం గొప్ప ఆరోగ్య ప్రయోజనాలను తీసుకొస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆరోగ్య ప్రయోజనాలు కలగాలంటే త్రిఫల చూర్ణం తాగండి, మంచి ఆరోగ్యం అయితే వస్తుంది. మంచిగా వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లు చేయవచ్చును. మీరు ఒంటరిగా ఉండి తోడు లేకపోవడంతో మీ చిరుమందహాసాలకు అర్థం లేదు, నవ్వులకు శబ్దం రాదు. కాబట్టి ఊహించని వివాదాలు కలుగుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. సన్నిహితులతో ఆలయాలు దర్శించుకుంటారు. వృత్తి వ్యాపారాలు కొంత మందకుడిగా సాగుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించవు. ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు. ఉద్యోగాల్లో కష్టానికి తగిన ఫలితం వస్తుంది.